కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
శేరిలింగంపల్లి నియోజకవర్గం ప్రజలందరికీ నా నిండు నమస్కారములు. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో ముందుకొచ్చింది. దీని ప్రకారం మన భారతదేశంలో కూడా ఉన్న సంక్షేమ పథకాలన్నింటినీ ఆరు గ్యారంటీల ద్వారా అమలు చేయడం జరుగుతుంది. ఇదివరకే అమలు అమలు చేయడం జరిగింది. ఇంకొన్ని సంక్షేమ పథకాలు పేదలకు ఏ ఇందిరా ఆవాస్ యోజన కింద ఇందిరా ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది. అదే రకంగా ఈరోజు పేదలు అనుభవిస్తున్న కష్టాలను దూరం చేయటానికి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక పెద్ద ప్రోగ్రామును కూడా తీసుకోవడం జరిగింది. వైద్య ఖర్చులు భరించలేక ఈ కార్పొరేట్ యుగమైన హాస్పిటల్ ఖర్చులు భరించలేక పేదలందరూ ఇలా ఈ విధంగా అల్లాడిపోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం ముందుకు తీసుకొని వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సహాయం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ పేదలను ఆదుకోవటానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలను అమలు గురించి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు బీసీలందరూ కాంగ్రెస్ యొక్క ఈ సంక్షేమ పథకాలను చూసి కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉండి వరదలాగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి చేరడం జరుగుతుంది. ఈ యొక్క సంక్షేమ పథకాలను ఇక ముందు కూడా ఇలాగే ముందుకు జారీ చేయాలని కోరుతున్నాం.